అందరికీ నమస్కారం అండి. శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేద వైద్య విద్యా లలితకళా నిలయం వ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. S V S A V V L K L N vlogs YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో తారకము సూటెరుగవలెనన్నా అనే ఒక పాటను పాడి వినిపించబోతున్నాం. ఆ పాట
తారకము సూటెరుగవలెనన్నా అనే పాట తత్వం రాగం నాదనామ క్రియ ఆటతాళం. తారకము సూటెరుగవలెనన్నా
సద్గురుని
కృపచే తారతమ్యము తరచిగనుమన్నా మరపు తెరుపన కుండ జాగ్రత్త.